ఇప్పటిదాకా నిర్మల్ జిల్లాలైన ముచ్చట చూపించినాం కదా, ఇక గిప్పుడు జగిత్యాల జిల్లా కోరుట్ల కాడైన ఇంకో దొంగతనం ముచ్చట చూపిస్తా. ముఖ్యంగా బ్యాంకులోకి పోయి పైసలు డ్రా చేసేటోళ్ళు, పైసలు తీసుకొని బండ్ల పెట్టి నడిమిట్ల బాతాఖానీలు పెట్టేటోళ్ళు మంచిగా చూడాలి.
నిన్నీయాల మంచోడెవడో ముచ్చటోడెవడో తెలియదు. ముఖ్యంగా ఎక్కువ తక్కువ పైసలు కొంట పోయేటప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలనేది ఇగో ఈ ముచ్చట చూస్తే ఎరకైతుంది. కోరుట్లాలు ఉండే ఒక ఆయన బ్యాంకులకు వెళ్ళి లక్ష రూపాయలు ఇడిపించుకొని స్కూటీ డిక్కీలో పెట్టుకొని వస్తున్నాడు. మరి ఏ పాటో బ్యాంకుల్నే అడ్డేసి ఫాలో అయినట్టున్నారు దొంగ బడివేగాళ్ళు. పైసలు తీసుకొని వస్తున్నాయినా చక్కగా ఇంటికి పోగా నడుమిట్లా బండి సైడుకు పెట్టి దుకాణంలోకి వేయిండు. ఇక స్కూటీ డిక్కీలున్న లక్ష రూపాయలను కొట్టేస్తందుకు చికెన్ దుకాణం ముంగట కుక్క తిరిగినట్టు ఎట్లొచ్చి తిరుగుతున్నాడో చూడురి దొంగతాసిడిగాడు. టోపీ పెట్టుకొని ఆ స్కూటీ ఆయనకు ఎట్లా టోపీ పెట్టాలని ఆనే పిల్లి తిరిగినట్టు తిరిగిండు. ఇక ఇంకోడు బండేసుకొని వచ్చిండు. వాని బండెక్కి ముంగడి పోయి ఏందో పదురుకొని వచ్చిర్రు మళ్ళా. ఇక ఒకడు ఫోన్ మాట్లాడినట్టు యాక్టింగ్ చింపేస్తుంటే పక్క పొంటి నిలబడ్డ ఈడు ఒక్క సెకండ్ల స్కూటీ డిక్కీ తాళం ఓపెన్ చేసేసిండు. కథం. ఎన్ని డిక్కీలు తెరిచిన అనుభవమో గానీ అట్లా తిప్పంగానే సటుక్కుని వచ్చింది లాకు. ఇగేమున్నది, సీటు లేపిండు, పైసల కట్ట తీసుకున్నాడు, రప్పున ఆడికెంచి ఉరికిర్రు ఇద్దరిగా. ఇక బండెక్కి ఆడికేచి తుర్రుమన్నారు. ఇక అప్పుడే ఆటోలకెళ్ళి సామాన్లు దింపుతున్న అమాలి పిల్లగాడు ఓ అనాళ్ళు మీ వల్ల బండ్లకెళ్ళి ఏదో తీసుకొని పోతుర్రని చెప్పే వరకు బండి అయినా ఉరుకొచ్చి బండి అంతా ఉనికిండు. ఇద్దరు వచ్చి తీసుకొని పోయిర్రు, ఇప్పుడే ఇట్లకెళ్ళి బండి మీద పోయిర్రని చుట్టుముట్టోళ్ళు చెప్పే వరకు బండి వేసుకొని మళ్ళీ ఉరికిండు. కానీ వాళ్ళు అప్పటికే గిల్లైపోయారు. ఇకేమున్నది, పోయి పోలీసు వాళ్ళకి చెప్పిండట. వాళ్ళు ఈ సీసీ కెమెరాల రికార్డులు తిరిగేసి దొంగల జాడ కోసం ఎంకులాడుతురట. పాడైపోను, పైసలు జేబులో పెట్టుకున్నా మంచిగుండు. చూసిర్రు కదా, పైసలు ఇడిపించుకొని బండ్లల్లా కార్లల్లా పెట్టుకుంటే కూడా భద్రత లేదు. ఎక్కువ తక్కువ పైసలు క్యారీ చేసేటప్పుడు ముందెనక చూసుకొని పోరి, పోయినాక మొత్తుకుంటే ఏం పాయిది ఉండదు ఇట్లా.